అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ఒక పండుగ వాతావరణం. అందులో కూడా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు సైతం ఒకటవ తేదీన పేదవాని ఇంటికెళ్ళి ఆయన చేతుల మీదుగా వృద్ధులకు, వితంతువులకు, దివ్యాంగులకు ఇవాళ నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు పింఛన్లు అందిస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం ఈ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈవేళ ఒకటవ తేదీ వచ్చింది అంటే ఒక్క పింఛన్ల నిమిత్తమే ఈ ప్రభుత్వం నెలకి దగ్గర దగ్గర మూడు వేల కోట్ల రూపాయలు, అంటే సంవత్సరానికి చూస్తే ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు. ఐదు సంవత్సరాలు ఒక్క పింఛన్ల కోసమే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం లక్షా ఎనభై వేల కోట్ల రూపాయలు ఆ వృద్ధులకి, వితంతులకి, దివ్యాంగుల కోసం ఖర్చు చేస్తుంది అని అంటే ఒక మానవత్వం ఉన్నటువంటి ప్రభుత్వం ఈరోజు మన కూటమి ప్రభుత్వం. ఆ రోజు మీ అందరికీ తెలుసు, రెండు వందల రూపాయల పింఛన్ని రెండు వేల రూపాయలు పెంచింది ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రెండు వేల రూపాయలు పింఛన్ని మూడు వేల రూపాయలు చేస్తానని అధికారంలోకి వచ్చినటువంటి వ్యక్తి ఐదు సంవత్సరాలు పట్టింది వెయ్యి రూపాయలు పెంచడానికి. ఆ రోజు మోసం చేశారు, దగా చేశారు. రెండు వందల యాభై రెండు వందల యాభై రూపాయలు పెంచి ఆ రోజు వృద్ధుల్ని, వితంతులు, దివ్యాంగులు కూడా మోసం దగా చేసినటువంటి చరిత్ర గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితే, అన్న మాట ప్రకారం ఒకటవ తేదీన మొదటి నెలలోనే, మరి అది కూడా ఏప్రిల్ నెలలో మేము ఎన్నికల వాగ్దానం ఇచ్చామని ప్రపంచ చరిత్రలోనే ఎక్కడా లేనటువంటి విధంగా వాగ్దానం ఇచ్చినటువంటి రోజు నుంచి ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు మూడు వేలు ప్లస్ పెంచిన నాలుగు వేలు ఏడు వేల రూపాయలు గడప దగ్గర అందించినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటూ, అందులో భాగంగానే ఈరోజు ఒకటవ తేదీన మరి ఆ పింఛన్లు అందజేస్తూ వాటితో పాటుగా లక్ష తొమ్మిది వేల స్పౌస్ పింఛన్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈరోజు నాలుగు వేల రూపాయలు చొప్పున ప్రతి వితంతు కూడా ఈరోజు అందజేయడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేసుకుంటూ, ఈ రకంగా పెంచినటువంటి పింఛన్లు, అదేవిధంగా మరొక పక్క అన్నా క్యాంటీన్ల ద్వారా రెండు లక్షల యాభై వేల మందికి ప్రతిరోజు కూడా ఐదు రూపాయలకి అన్నం పెడుతూ పదహారు వేల ఐదు వందల టీచర్ల పోస్టుల్ని మొదటి సంవత్సరమే మేము భర్తీ చేస్తూ, మహిళలకు మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా సంవత్సరానికి అందజేస్తూ, మరొక పక్క ఏదైతే తల్లికి వందనం కింద మరి ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మఒడిస్తానని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతిరెడ్డి గారు అయితే వాడ వాడకి ఇంటింటికి వెళ్ళి ఒక బిడ్డని బడికి పంపితే పదిహేను వేలు, ఇద్దరు బిడ్డల్ని బడికి పంపితే ముప్పై వేల రూపాయలు అని చెప్పింది ఆ రోజు భారతిరెడ్డి గారు. కానీ అధికారంలోకి వచ్చాక మాట తప్పి మడమ తిప్పి ఒక బిడ్డకి ఇచ్చారు, ఒక బిడ్డకే మేనమామ అయ్యాడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి. కానీ ఈ రోజు ఎంతమంది పిల్లలుంటే అంతమంది, ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు ప్లస్ నాలుగు వేలు స్కూల్ అకౌంట్ కి, ముగ్గురు పిల్లలుంటే ముప్పై తొమ్మిది వేలు, నలుగురు పిల్లలుంటే యాభై రెండు వేలు, ఐదుగురు పిల్లలుంటే అరవై ఐదు వేల రూపాయలు. వేల ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా ఈరోజు తల్లికి వందనం అమలు చేసి ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి ఈ రోజు ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. రేపు రెండవ తేదీన అన్నదాత సుఖీభవ కింద కేంద్రంతో కలిపి ఇరవై వేల రూపాయలు రైతుకు పెట్టుబడి సాయంగా అందజేయబోతూ ఉన్నాం. ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించబోతూ ఉన్నాం. ఈ రకంగా ఇంత పెద్ద ఎత్తున సంక్షేమం, ఆర్థికంగా విషమ పరిస్థితి ఉన్నా కూడా అమలు చేస్తూ ఉన్నాం సంక్షేమ కార్యక్రమాల్ని. మరొక పక్కన రాజధాని నిర్మాణం చేస్తూ ఉన్నాం. పోలవరాన్ని మరి రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కల్లా పూర్తి చేయాలనే లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నాం. స్టీల్ ప్లాంట్ ని కాపాడుకున్నాం, రైల్వే జోన్ తీసుకొచ్చాం. ఈ రాష్ట్రం వదిలి వెళ్లిపోయినటువంటి పరిశ్రమలు, పారిశ్రామికవేత్తల్ని మళ్ళీ రాష్ట్రానికి తీసుకొచ్చి విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలని మళ్ళీ రాష్ట్ర ప్రజలకు అందజేస్తూ ఉన్నాం, యువతకు. మరి ఇంత అభివృద్ధి, ఇంత సంక్షేమం ఈ సంవత్సర కాలంలోని ఈ ప్రభుత్వం చేస్తూ ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు మన ఓటమి నుంచి పాఠాలు నేర్చుకోకుండా, గుణపాఠాలు నేర్చుకోకుండా మళ్ళీ అదే విధ్వంసం, అదే ధ్వంసం. ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు కష్టించి శ్రమించి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలనేటువంటి ప్రయత్నం, ఈ రాష్ట్రాన్ని మళ్ళీ నిర్మాణం వైపు తీసుకెళ్లాలనేటువంటి ప్రయత్నం, రేపు రెండు వేల నలభై ఏడుకి ప్రపంచంలోనే తెలుగు జాతి అగ్రస్థానంలో ఉండాలనేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తూ ఉంటే మరి ఈవేళ జగన్మోహన్ రెడ్డి దాన్ని ధ్వంసం చేయాలనేటువంటి ఆలోచన ఈ రోజు ప్రతిపక్షంగా ఉండడం కూడా చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఈవేళ పరామర్శలు అంటాడు. మరి ఎవరికి పరామర్శలు అంటే బెట్టింగ్లు ఆడేటువంటి వాళ్ళకి, గంజాయి బ్యాచ్కి, బ్లేడ్ బ్యాచ్కి పరామర్శలు, శిలా విగ్రహాలు. ఎవరినయ్యా నువ్వు జైలుకి వెళ్ళి పరామర్శిస్తున్నావు అంటే అవినీతిలో భాగస్వాములై ప్రజా సంపదను లూటీ చేసి దోపిడీ చేసి ఈవేళ జైల్లో ఉన్నటువంటి వాళ్ళకి నువ్వు పరామర్శలకు వెళ్ళి, మరి ఆ పరామర్శలకి ఈవేళ ప్రభుత్వం కూడా ఈవేళ ఎక్కడ కూడా అడ్డంకులు కల్పించట్లా. నిన్న జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం గురించి మాట్లాడుతూ ఉన్నాడు, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఆ మాట్లాడే అర్హత నీకు ఎక్కడైనా ఉందా అని అడుగుతూ ఉన్నాం. గతంలో మీరు మర్చిపోయారు ఇదే అనపర్తికి మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వస్తున్నప్పుడు ఎటువంటి అడ్డంకులు కల్పించారు మీరు? ఆ రోజు కనీసం అనపర్తికి పది పదిహేను కిలోమీటర్ల దూరంలోనే సాక్షాత్ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నిలిపేసినటువంటి మాట మర్చిపోయావని అడుగుతూ ఉన్నాం. పది సమ పది కిలోమీటర్లు ఆయన కాలినడకన నడిచి అనపర్తి చేరుకున్న విషయం వాస్తవమా కాదా? అర్ధరాత్రి అనపర్తికి చేరుకుంటే ఆ రోజు ఇక్కడ కరెంట్ అంతా నిలిపేసినటువంటి మాట వాస్తవమా కాదా? ఆ రోజు విచ్చలవిడిగా పోలీసులు లాఠీ చార్జీ చేసి ఎంతో మంది తెలుగుదేశం, జనసేన, బీజేపీ వాళ్ళని గాయపరిచినటువంటి మాట వాస్తవమా కాదా?
జగన్ రెడ్డి నువ్వు ఆ రోజు తాడేపల్లి రాజప్రసాద్ వదిలి కాలు బయటికి పెట్టేటువంటి వాడివి కాదు. తప్పు జారి కాలు బయటికి పెడితే మరి ఆ రోజు ముందస్తు అరెస్టులు, హౌస్ అరెస్టులు, thirty act, one forty four section, పరదాలు, బ్యారికేడ్లు, ఇటువంటి పాలన ఎవరు కూడా మర్చిపోవాలా. ఐదు సంవత్సరాల కక్షలు, కేసులు, వేధింపుల పాలన ఎవ్వరు కూడా ఈ రోజు ప్రజలందరూ కూడా మర్చిపోవాలా. అంచేత నీలాంటి వ్యక్తి ఈరోజు ప్రజాస్వామ్యం గురించి, రాజ్యాంగం గురించి మాట్లాడే అర్హత లేదు. ఎందుకంటే నీ ఐదు సంవత్సరాల పాలన ఒక ముసల్ని, ఒక హిట్లర్, ఒక ముషారఫ్ అటువంటి వాళ్ళు కూడా ఈర్ష్యపడేటువంటి పాలన అందించావు నువ్వు ఐదు సంవత్సరాల్లో. అటువంటి పాలన నుంచి వాళ్ళు విముక్తులయ్యారు ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు. ఆ రోజు నై పంతొమ్మిది వందల నలభై ఏడులో తెల్లవారి చేతుల నుండి ఏ రకంగా అయితే ఈ దేశానికి స్వతంత్రం లభించిందో, మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఈ రాక్షస పాలన నుంచి విముక్తి పొంది ఈవేళ ప్రజలు స్వేచ్ఛగా ఒక ఆనందం వస్తే, సంతోషం వస్తే నవ్వుకోగలుగుతున్నారు. ఒక బాధ వస్తే కన్నీళ్లు ఆ రోజు పెట్టడానికి కూడా నీ పర్మిషన్ ఉండవలసిన పరిస్థితి ఆ రోజు నీ పాలనలో. అంచేత ప్రజలు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈ రోజు ఏదైతే నీ దొంగ ఏడుపులు, నీ అబద్ధాలు, నీ అసత్యాలు నమ్మేటువంటి పరిస్థితి లేదు. ఈవేళ అన్యాయంగా అరెస్టులు చేస్తా ఉన్నారని చెప్తా ఉన్నారు. ఈవేళ ఏదైతే చట్టం తన పని తాను చేసుకెళ్తూ ఉంది. ఈవేళ ఎవరైతే జైల్లో మొగ్గుతూ ఉన్నారో అదేమీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ వాళ్ళు కక్ష కట్టి ఎవరిని అరెస్ట్ చేయట్లా. ఈవేళ ఎన్నో మేము ఏదైతే ఒకవేళ మిథున్ రెడ్డి ఉదాహరణకి, మిథున్ రెడ్డిని ఏదో రాత్రి రాత్రి ప్రభుత్వం వచ్చిన వెంటనే వెళ్ళి అరెస్ట్ చేసి జైల్లో పెట్టలా. సంవత్సరం పాటు ఇన్వెస్టిగేషన్ చేసి, సిట్టు దర్యాప్తు చేసి, ఎక్కడి నుంచి ఎక్కడికి చేతులు మారాయి, ఎక్కడికక్కడ డబ్బుల నోట్లు కట్టలు కట్టలు పెట్టెలు పెట్టెలు ఎక్కడెక్కడ దాచిపెట్టారు అన్నీ కూడా ఎవిడెన్సెస్ అన్ని కూడా సేకరించి మేము అరెస్ట్ అన్న తర్వాత మిథున్ రెడ్డి స్వచ్ఛందంగా వచ్చి లొంగిపోవాలా. ఆయన మళ్ళీ జిల్లా కోర్టుకు వెళ్ళాడు బెయిల్కి, తర్వాత మళ్ళీ హైకోర్టుకి వెళ్ళారు, మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. అంటే ఇన్ని న్యాయస్థానాలు కూడా మరి నిన్ను తిరస్కరించినాయంటే అర్థం అక్కడ ఎవిడెన్సెస్ అన్ని ఉన్నాయి. ప్రజల సొమ్ముని లూటీ చేశారు, ప్రజల సొమ్ముని దోపిడీ చేశారు అనేటువంటి ఎవిడెన్సెస్ ఉన్నాయి కాబట్టి న్యాయస్థానాలు సైతం నీకు బెయిల్ ఇవ్వడానికి అంగీకరించలేనటువంటి పరిస్థితి, వాస్తవాలు ఇట్లా ఉన్నటువంటి స్థితి. ఈవేళ అడుగుతూ ఉన్నాం జగన్మోహన్ రెడ్డిని, గతంలో లిక్కర్ వ్యాపారం అనేది ఎవరి చేతిలో ఉండేది? ప్రైవేటు చేతిలో ఉండేది. దాన్ని ప్రైవేటు చేతిలో ఉన్నటువంటి లిక్కర్ వ్యాపారాన్ని నీ చేతిలోకి తీసుకున్నావా లేదా? సర్కారు ముసుగులో ఆ బ్రాందీ షాపులన్నింటినీ కూడా నీ చేతిలో పెట్టుకున్నావా లేదా? ఆ రోజు బ్రాందీ అమ్మకం అనేది సర్కారు పేరు మీద నీ చేతుల మీద జరిగిందా లేదా? వాస్తవం చెప్పండి. అదేవిధంగా ఏదైతే ఆ బ్రాందీని తయారు చేసేటువంటి డిస్టిలరీలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా భయపెట్టి, ప్రలోభపెట్టి, బెదిరించి ఆ బ్రాందీని తయారు చేసిన డిస్టిలరీలన్నీ కూడా నీ చేతుల్లో పెట్టుకున్నావా లేదా? అంటే బ్రాందీని తయారు చేసేది నువ్వే, ఆ తయారైనటువంటి కల్తీ నాసిరకం బ్రాందీని అమ్మేది కూడా నువ్వే.
ఆఖరికి జామకాయల బండి దగ్గర, మీరు జామకాయల బండి దగ్గరికి వెళ్తే ఫోన్ పే ఉంటుంది, ఐదు రూపాయలు కూడా ఫోన్ పే ద్వారా మనం చేస్తాం. మరి వేల కోట్ల రూపాయల అమ్మకాలు జరిగేటువంటి లిక్కర్ షాపుల దగ్గర ఎందుకు నువ్వు ఫోన్ పేలు కూడా పెట్టలేకపోయావు? అంటే నీ దోపిడీ, నీ లూటి విచ్చలవిడిగా ఐదు సంవత్సరాలు సర్కారు పేరు చెప్పి మరి ఆ రోజు మద్యపానం మీద కోట్ల రూపాయలు నువ్వు వెనకేసి దాన్ని ఎలక్షన్ లో ఖర్చు పెడితే ఆ ప్రజా సంపదను మళ్ళీ వెనక్కి తీసుకురావాలి అనేటువంటి ఆలోచన ఈ రోజు ఈ ప్రభుత్వం చేస్తూ ఉంటే మళ్ళీ నువ్వు అబద్ధాలు అసత్యాలు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ లిక్కర్ అనే కాదు, రేపు ఇసుక కూడా. ఎందుకంటే నీ ఐదు సంవత్సరాల పనులు చూసాం. ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి శాండ్ పాలసీని ప్రైవేట్ పాలసీ చేసి ఆ జేపీ వెంచర్స్ అని వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళకి కాల పరిమితి ముగిసిపోయినప్పటికి కూడా మళ్ళీ వాళ్ళ పేరు మీదే నువ్వు రసీదులు ఇచ్చి ఒక వే బిల్ ఇస్తే పది ఇరవై మరి ఏదో ట్రాన్స్పోర్ట్ చేసుకుని వేల కోట్ల రూపాయలు అట్లా శాండ్ అంటే చాలా విచిత్రంగా, అంటే ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటి శాండ్ ని ప్రైవేట్ పరం చేసి అక్కడ శాండ్ లో వేల కోట్ల రూపాయలు కొట్టేసావు. ప్రైవేట్ లో ఉన్నటువంటి లిక్కర్ పాలసీని గవర్నమెంట్ లోకి తీసుకొచ్చి ఇక్కడ వేల కోట్ల రూపాయలు కొట్టేసినటువంటి నీ యొక్క ఏదైతే ఆ దోపిడీ లూటీలు ఏదైతే ఉందో ఖచ్చితంగా దీనికి ఆ సంపదనంతటిని కూడా మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి మళ్ళీ రాష్ట్రం ఏదైతే నష్టపోయిందో మళ్ళీ ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని నిలదొక్కునేలాగా ఈ ప్రభుత్వం చేస్తుందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.